ఈరోజు మా చిన్న పాప బ్లెస్సీ ఒక కేక్ తయారు చేసిందండి. అది ఎక్సలెంట్గా వచ్చింది. ఇంతకుముందు చాలాసార్లు చాలా ప్రయోగాలు చేసింది, కానీ అంత మంచిగా అనిపించేది కదా, ఏదో ఒక లోపం ఉండేది. కానీ ఈరోజు నేను ఈ లోపం ఉందని చెప్పడానికి కూడా వీలు లేకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అది చెప్పినప్పుడు తను చాలా సంతోషించింది. ఆ కేక్ను ఫొటోస్ తీసుకుంది, ఫ్రెండ్స్కి వాళ్ళ అక్కకి షేర్ చేసింది. ఎందుకంటే తను కూడా చాలా హ్యాపీ అయింది, తను చేసిన ఆ ప్రయత్నం సక్సెస్ అయిన కారణం చేత. తన సంతోషాన్ని చూస్తున్నప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చింది. ఆదికాండం మొదటి అధ్యాయం 26వ వచనంలో ఒక మాట వ్రాయబడింది. దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు నరుని చేద్దాము అని ఆలోచన చేసి అలాగే మనల్ని సృష్టించాడు కదండి. మనల్ని బట్టి కూడా దేవుడు సంతోషించాలని ఇష్టపడుతూ ఉంటాడు. ఎందుకంటే ఆయన పోలికలు చేశాడు, కానీ ఆ స్వభావాన్ని, ఆ పోలికను మనం చెరిపేసుకున్నాం. మన స్వభావం, మన పోలిక, మన లక్షణాలు, మన గుణగణాలు తిరిగి ఆయన ఏ పర్పస్తో, ఏ ఉద్దేశంతో అయితే నిర్మించాడో, సృష్టించాడో ఆ పర్పస్, ఆ ఉద్దేశ ప్రకారంగా మనం బ్రతికినప్పుడు మనల్ని చూసి కూడా ఆయన చాలా హ్యాపీ అయిపోతాడని నాకు అనిపించింది అనమాట. ఆ పాప సంతోషం చూసినప్పుడు నాకు కూడా చాలా సంతోషం వేసింది. ఎందుకంటే తను చేసినది మంచిగా వచ్చిందని సంతోషించింది. ఆ టైంలో దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ ఆలోచన మీతో పంచుకోవాలనిపించింది. అది చాలా వాస్తవం కదండి. మనం తన పోలికను, తన స్వభావాన్ని ఇష్టపూర్వకంగానే కొంతమంది చేరిపేసుకుంటా ఉన్నారు. కానీ చెరిపేసుకున్నప్పటికీ వాక్యం అనే అద్దం ముందుకు వచ్చి మనల్ని మనం చూసుకున్నప్పుడు, సరి చేసుకున్నప్పుడు దేవుడు మనల్ని చూసి, ఎస్, నేను చేసిన ఇదే ప్లాన్, ఇదే పోలిక అని మనల్ని బట్టి చాలా సంతోషిస్తాడు. దేవుడు నిన్ను బట్టి నన్ను బట్టి సంతోషిస్తే ఈ లోకంలో ఇంకా మనకేం కావాలి చెప్పండి? దానికి మించిన సంతోషం, ఆశీర్వాదం ఇంకేముంటది? సంతోషించిన దేవుడు ఊరికే ఊరుకుంటాడా? ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు.